Welcome to i5 network. Triple R shooting లో పడిపోయాక mega power star Ram Charan Tej బయట కనిపించడం అరుదైపోయింది. లుక్ విషయంలో కొంత క్లారిటీ వచ్చినప్పటికీ ప్రెస్ మీట్ లో రివీల్ చేసిన మీసకట్టుతోనే ఉంటాడా లేక ఇంకేదైనా మార్పు ఉంటుందా అనే అభిమానుల సస్పెన్స్ మాత్రం ఇంకా తొలగలేదు. దానికోసమే అన్నట్టు మెగా బ్రదర్స్ ఇద్దరూ ఈ సెల్ఫీ ఇచ్చారు కాబోలు. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న వాల్మీకిలో బిజీగా ఉన్న varun tej RRR కోసం ఒళ్ళు హూనం చేసుకుంటున్న ram charan ఓ రెస్టారెంట్లో కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తున్న ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అన్నయ్యతో తీసుకున్న ఈ స్పెషల్ పిక్ ని varun tej స్వయంగా తన అకౌంట్లో పోస్ట్ చేయడం విశేషం. ఇంకేముంది, మెగాభిమానుల కామెంట్లు వెల్లువెత్తాయి. ఈ మధ్య ఇద్దరూ బయట కలుసుకుంది చాలా తక్కువ. ప్రైవేట్ గా ఇంట్లో మీట్ అయ్యే సందర్భాలు ఉన్నప్పటికీ ఇలా పబ్లిక్ గా పిక్స్ షేర్ చేసుకోవడం అరుదు. ఒక పక్క నాన్నలు చిరంజీవి సైరాలో తలమునకలై ఉండగా, నాగబాబు జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తూ ఇంకో నెల రోజుల దాకా ఎవరికీ దొరికే పరిస్థితి కనిపించడం లేదు. ఎన్నికలు ప్లస్ సినిమా షూటింగ్లతో మెగా ఫ్యామిలీ మొత్తం బిజీగా ఉన్న టైంలో ఇలా మెగా బ్రదర్స్ ఇద్దరికీ రిలీఫ్ లాగా ఇలా కలిసి డైనింగ్ టేబుల్ షేర్ చేసుకునే సందర్భం రావడం విశేషం కాక మరేమిటి?
నేను మీ భద్రం. మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా బాగా నచ్చితే షేర్ కొట్టండి.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Hi, this is Ramya Pasupuleti. Please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.